ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును అరెస్టు చేసి ఏడాది అయింది. నిరంకుశ పాలనకు ప్రజలు చరమగీతం పాడి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారని జడ్పీ మాజీ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ అన్నారు. నగరంలోని భాగ్యనగర్ 3వ లైన్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో 300 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని ఆనాడు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును అరెస్టు చేసి 53 రోజులు జైల్లో ఉంచారని బాలాజీ అన్నారు. కనీసం వసతులు లేకుండా చాలా ఇబ్బందులకు గురి చేశారని తెలిపారు. దీనికి ఐపీఎస్ అధికారి కొల్లు రఘురామిరెడ్డి ప్రత్యేకంగా చంద్రబాబుపై కేసు బనాయించారని అన్నారు. ఏడాదిలోపే రాక్షస పాలన ప్రజలు అంతమొందించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి అభివృద్ధి కాముకుడైన నారా చంద్రబాబు నాయుడుకు ప్రజలు పట్టం కట్టారని అన్నారు. గత వారం రోజులుగా విజయవాడ నగరంలో వరదలలో చిక్కుకున్న ప్రజలను కాపాడేందుకు ప్రత్యేకంగా బస్సు ఏర్పాటు చేసుకుని అక్కడే ఉంటూ సహాయంలో పాల్గొంటుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అతను చేతకాని మాటలు మాట్లాడుతున్నారని, ఇప్పటికైనా అలాంటి మాటలు మానుకోవాలని అన్నారు. అవసరమైతే ప్రభుత్వానికి సలహాలు ఇచ్చి ఆపదలో ఉన్న ప్రజలను ఆదుకోవాలి తప్ప విమర్శలు చేయడం సరికాదని అన్నారు.
చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు జరిగి నేటికి ఒక సంవత్సరం పూర్తయినటువంటి సందర్భం. ఆ రోజు టెర్రరిస్ట్ పాలన తలపించేలా 5 ఏళ్ల వైసీపీ పాలన, ప్రజానాయకుడు చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుకు ఏడాది. చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఒక మచ్చ అంటించి, మరక అంటించి ఆయన అరెస్ట్ చేయాలనేటువంటి ఆలోచనతో 5 సంవత్సరాలు పరితి పెంచాడు. చిట్ట చివరకు లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ 9వ తేదీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం, చంద్రబాబు నాయుడు గారిని 53 రోజుల్లో జైల్లో ఉంచటం, జైల్లో కూడా అత్యంత దారుణంగా ఎటువంటి సదుపాయాలు లేకుండా, ఒక విఐపి అనే హోదా కూడా లేకుండా ఎంత హింసించాలో, ఎంత అవమానించాలో, ఎంత మనిషిని ఇల్ట్రీట్ చేయాలో అంత దారుణంగా హింసించినటువంటి సందర్భం. హింసించాలంటే ఫిజికల్గా హింసించినట్లు కాదు, మానసికంగా కావచ్చు, ఆయన హోదాకు తగ్గట్టుగా కాకపోవచ్చు. కనీసం ఆయన ఉండేదానికి సరైన ఫ్యాన్ లేకపోవటం కానీ, కమోడ్ లేకపోవటం కానీ, ఏసీ లేకపోవడం, 75 ఏళ్ల వయసు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని దుర్మార్గంగా అరెస్ట్ చేయటం. ఇవాళ వరదలు వచ్చి రాష్ట్రం అల్లాడిపోతుంటే, ప్రత్యేకించి విజయవాడ పరిసర ప్రాంతాల్లో మీరు చేసిన దుర్మార్గ చర్యల వలన బుడమేరు, మీ పాప ఫలితం, బుడమేరు అక్రమ ఆక్రమణకు గురై బుడమేరుకి గండ్లు పడితే పూడ్చక ఆ రోజుకు 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు 500 కోట్ల రూపాయలు కూడా బుడమేరు రిపేర్లకి గండి పూడ్చేదానికి డబ్బులు కూడా కేటాయించి పెడితే తదనంతరం వచ్చిన మీ ప్రభుత్వం కనీసం చేయకపోగా 14.93 లక్షల క్యూసిక్ల నీటి ప్రవాహాన్ని తట్టుకునే విధంగా ప్రకాశం బ్యారేజ్ డిజైన్ చేస్తే నిన్నొచ్చిన ప్రవాహం 11.43 లక్షల క్యూసిక్ల నీరు. ఆ నీటి ప్రవాహానికి బుడమేరు నుంచి వచ్చే నీటిని అందుకోలేక బుడమేరు పొంగి పొర్లి ప్రజల జీవితాలను అతలాకుతలం చేసి వాళ్ళు 45 మంది చనిపోయేటువంటి స్థితి. దీనికి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోద్ది కాబట్టి బుడమే గేట్లు ఎత్తేసారు. గేట్లు ఎత్తారు కాబట్టి కుంగిపోయింది. ఏం బుద్ధి ఉందా? చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడ, బుడమేరు ఎక్కడ? ఏమైనా జ్ఞానం ఉందా? దున్న ఏంటంటే దున్న గట్టిమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వైఖరితో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓడిపోయిన తర్వాత ప్రజలు చీకొట్టి అసహించుకొని 11 సీట్లకు పరిమితం చేస్తే సిగ్గు లేకుండా ఈరోజు కూడా ఇంకా ఇక్కడ అనుమానం ఉంది. మీ బోట్లు అయితే ఈ బోట్లన్నీ 3-4 కలగట్టి తాళ్ళు వేసి కట్టున్నాయి వైఎస్ఆర్ పార్టీ జెండాలతో, బ్లూ రిబ్బన్స్ తోటో. అంటే ఇంటెన్షన్గా ఆ ప్రాజెక్ట్ని, ఆ బ్రిడ్జిని డ్యామేజ్ చేయడానికి ఉద్దేశించినటువంటి ఆలోచనతో దీని మీద ఎంక్వైరీ జరిగింది. దాని మీద కూడా ఒక నిర్ధారణకు వచ్చున్నారు. కాబట్టి అట్లా మీరు దౌర్జన్యంగా గత 5 ఏళ్లలాగే చేశారు. ఈ 3 నెలలు కూడా, 3 నెలలు కూడా పూర్తి కాని సందర్భంలో కూడా ఇప్పుడు కూడా మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి వైఖరితో ప్రజలను రెచ్చగొచ్చే విధంగా, ప్రజల్ని భయభ్రాంతులు చేసే విధంగా, ప్రజలకి డైవర్ట్ పాలిటిక్స్ నడుపుతూ చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా చేస్తున్నారు. ఆయన ఇంట్లో నిద్ర పట్టకంట బుడమేరు వ్యవహారాలు చూస్తూ బస్సులో ఉన్నాడంట. ఇవాళ జనం హర్షాతిరేకాలు, ఆయన ఉండబట్టే మా ప్రాణాలు దక్కినాయి, ఆయన ఉండబట్టి అలా అన్ని సౌకర్యాలు అందుతున్నాయి ఇబ్బడి ముబ్బడిగా. నువ్వు ఇది ఉంటే కనీసం విరాళాలు రాలా, నీకు దిక్కులేదు రాష్ట్రంలో, అడిగితే ఇవ్వకపోతే సిగ్గు మూసుకొని అది దుకాణం ఆపేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ రోజుకు వారీగా కోకొల్లలుగా వచ్చి పారిశ్రామికవేత్తలు కావచ్చు, మేధావులు కావచ్చు, ఏదైనా ప్రజా సంఘాలు కావచ్చు, రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు, మా పార్టీలో ఉన్నటువంటి వివిధ మంది నాయకులు, మంత్రులు కావచ్చు, అనేక మంది ప్రజలు విరాళాలు వెల్లువెత్తుతున్న ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి.